నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో 4 బ్రహ్మ విహారాలలో మైత్రి విహారాన్ని గురించి మనము చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఎవరిని ఆలంబనగా తీసుకొని ఆ ప్రారంభ దశలో సాధకుడు మైత్రి భావనను పెంపొందించుకోవాలా అనే విషయాన్ని గురించి కొంతవరకు నిన్న చెప్పుకున్నాం. పగవారి విషయంలో కూడా ఏ విధంగా మైత్రి భావన చేయాలి అనే విషయాన్ని కొంత చెప్పుకున్నాం. ఇది అంటే ఇటువంటి వ్యక్తిలో ఒకవేళ భావన వలన అర్పణ కలిగినప్పటికీ అంతటితోనే తృప్తిపడి ఊరుకోకుండా ఆ పరిధిని దాటిపోయే కోరికతో దీని తర్వాత ఆప్తమిత్రునిలో, మరలా ఆప్తమిత్రుని రూపంలో, మధ్యస్థునిలో, ఆ తర్వాత మధ్యస్థుని రూపంలో భగవానిలో భావన చేయాలి. భావన చేసేవాడు ప్రతి ఒక్క భాగంలో చిత్తాన్ని మృదువుగా కర్మణ్యంగా చేసి ఒకరి నుండి ఇంకొకరికి ఆ చిత్తాన్ని తీసుకెళ్ళాలి. క్రమంగా ఇది ఏ విధంగా మైత్రీ భావనను చేయాలో చెప్తూ ఉన్నాడు. మొట్టమొదట ఏం చెప్పుకున్నాము? ఉపాధ్యాయుడు లేదా ఆచార్యుడు వారితో సమానమైన వాళ్ళ మీద ఈ మైత్రి భావన చేయాల. ఆ తర్వాత అంతటితోనే తృప్తిపడి ఊరుకోకుండా దగ్గరి మిత్రునిలో, అతని రూపంలో, మధ్యస్థునిలో, మధ్యస్థుని రూపంలో, ఆ తర్వాత భగవానిలో కూడా మైత్రి భావన చేయాల. అయితే ఒకరిలో ఈ మైత్రి భావన అన్ని విధాల ప్రతి ఒక్క భాగంలో, అంటే రూపాన్ని ధ్యానం చేసినప్పుడు రూపం యొక్క అన్ని భాగాల్లో, ఆలంబనం యొక్క అన్ని భాగాల్లో చిత్తాన్ని మృదువుగా కర్మణ్యంగా చేసి ఒకరి నుండి ఇంకొకరికి ఆ చిత్తాన్ని తీసుకెళ్ళాలి. అంటే ఒక రూపంలో చిత్తం బాగా నిలిచిన తర్వాత, అది అభ్యాసమైన తర్వాత అప్పుడు దాన్ని మళ్ళీ ఇంకొకరికి తీసుకెళ్ళాలి. ఉదాహరణకు మధ్యస్థుని రూపంలో బాగా మనసు నిలిచిన తర్వాత దాన్ని అక్కడి నుంచి మళ్ళీ పగవాని పైకి తీసుకొని పోవాలి. కానీ పగవారెవ్వరూ లేనివాడు, మహాపురుషుల వలె హాని చేసేవానిని కూడా పగవాడని తలంచని వాడు మధ్యస్థునిలో నా మైత్రీ చిత్తం పనిచేస్తుంది, దీనిని ఇక పగవానికి వర్తింపజేయాలి అని ప్రయత్నం చేయకూడదు. కానీ పగవారు కలవానికి మధ్యస్థునిగా పగవానిలో భావన చేయాలని చెప్పబడింది. అసలు పగవారెవ్వరూ లేనివారు పగవానిలో భావన చేసే అవసరం, పగవాడే లేనప్పుడు ఎవరి మీద భావన చేస్తాడు అతను? అదేవిధంగా మనకు హాని చేసేవాడిని కూడా పగవాడని అనుకోనటువంటి వాడు మహాత్ముల వలె బుద్ధుల వలె సమభావంలో స్థిరపడినటువంటి వాడు ఆ ప్రయత్నము చేయకూడదు. పగవానిలో మనసు నిలిపే ప్రయత్నము చేయకూడదు. కానీ పగవారు ఉన్నటువంటి వాడు పగవాన్ని మధ్యస్థునిగా భావన చేయాలి. ఎందువల్ల అని అంటే పగవాన్ని మిత్రునిగా భావన చేయటం చాలా కష్టం. అందుకని మొదట మధ్యస్థుడిగా భావన చేసి ఆ తర్వాత మైత్రి భావన చేయాలి. ఒకవేళ పగవానిలోనికి చిత్తాన్ని తీసుకొని పోతున్నప్పుడు అతడు చేసిన అపరాధం గురించి మరలా మరలా గుర్తుకు రావటం వలన ఈ యోగిలో హాని చేయాలనే కోరిక కలిగినట్లయితే అతడు ముందరి ఇష్టమైన వ్యక్తులలో ఎవరిపైన అయినా మరలా మరలా మైత్రీ భావనను పొందాలి. మరలా సమాపత్తి నుండి లేచి పగవానిపై మైత్రిని భావిస్తూ ప్రతిహింసను నశింపజేయాలి. ఇప్పుడు పగవాడి మీద అదే ఆ పగవాన్ని మధ్యస్థునిగా భావించేటువంటి సమయంలో అతను చేసినటువంటి నష్టము, అతను చేసినటువంటి హింస అవి గుర్తుకు వచ్చి మనసులో మనము కూడా ప్రతిహింస చేయాలా అనే ఆలోచన వస్తే అప్పుడు అతడు అతని మీద నుంచి మనసును మళ్ళీ తన ఇష్టమైన వాళ్ళ మీదకి తీసుకొని పోవాలి. ప్రియమైన వాళ్ళ మీదకి తీసుకొని పోయి అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ అతని మీదకి తీసుకొని పోయి అతన్ని మధ్యస్థునిగా భావిస్తూ మైత్రిని పెంపొందించుకోవాలి.
ఇలా ప్రయత్నించినప్పటికీ పగ నశించకపోతే రంపపు ఉపమతో చెప్పబడిన ఉపదేశాన్ని బట్టి ప్రతిహింసను నశింపజేయడానికి మాటిమాటికి ప్రయత్నించాలి. అంటే భగవానుడు రంపపు ఉపమాన సూత్రం ఒకటి చెప్పిండు మధ్యమనికాయలో. దాన్ని గుర్తుకు తెచ్చుకొని ఈ ప్రతిహింసాభావాన్ని నశింపజేయడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నము చేయాలి. అతడు తనకు తాను ఇలా సముదాయించుకోవాలి. ఓ కోపిష్టి, ఒకవేళ దొంగలు రెండు వైపులా వాడిగా ఉన్న రంపంతో అవయవాలను కోసివేసిన మనస్సులోనికి ద్వేషాన్ని రానియని వాడే నా ధర్మాన్ని పాటించినవాడు అని భగవానుడు చెప్పలేదా? అలాగే కోపించేవానికన్నా పెద్ద పాపి కోపించేవానిపై ప్రతిక్రోధాన్ని కలిగి ఉండేవాడు. కోపించేవానిపై కోపం లేనివాడు జయించ సాధ్యం కాని యుద్ధాన్ని జయిస్తాడు అని కూడా చెప్పినాడు కదా. కోపించేవానికన్నా పెద్ద కోపి వాడి మీద మళ్ళీ కోపించేవాడు అని. మరి కోపించేవాడి మీద కోపం లేనివాడే జయించ సాధ్యం కాని ఈ యుద్ధాన్ని, మారునితో యుద్ధాన్ని జయిస్తాడు అని కూడా భగవానుడు చెప్పిండు కదా అని గుర్తు చేస్తున్నాడు. ఎదుటివాడు కోపంతో ఉన్నాడని తెలిసి శాంతించేవాడు తనకు ఎదుటివానికి కూడా మేలు చేసినవాడు అవుతాడు. ఎదుటివాడు కోపంగా ఉన్నప్పుడు వీడిట్లా ఉన్నాడు అని తెలిసి శాంతంతో ఉండేవాడు తనకు ఎదుటివానికి కూడా మేలు చేసిన వాడు అవుతాడు. అంటే ఇతను శాంతంగా ఉండటం వల్ల ఇతనికి మేలు, వాడిని ఏమీ అనకపోవటం వల్ల అతనికి కూడా మేలు. ఏమైనా అంటే మళ్ళీ అతను ఇతను అనటం అది అనంతంగా కొనసాగుతూ ఉంటుంది అని. ఇంకా భగవానుడు ఇలా చెప్పలేదా? శత్రువులు చేయాలనుకునే శత్రువులు చేసే 7 ధర్మాలు కోపంతో ఉన్న స్త్రీ లేదా పురుషునిలోనికి వస్తాయి. శత్రువులు చేయాలనుకునేటువంటి ఆ 7 రకాల చెడుగులు కోపంతో ఉన్నటువంటి వాని లోపలికి తానే స్వయంగా తెచ్చుకుంటాడు అని. ఇచట శత్రువు శత్రువును గురించి ఇతడు కురూపి అయితే బాగుంటుంది అని అనుకుంటాడు.
కోపంలో రూపం చెడిపోతుంది కాబట్టి ఇతడు కురూపి అవుతాడు. ఆ కోపిష్టిగా ఉన్నంతసేపు అతని ముఖము, అతని లక్షణాలు అన్నీ వికృతంగా తయారవుతాయి కాబట్టి అతను ఎంత అందంగా అలంకరించుకున్నవాడైనా కూడా కురూపిగానే కనిపిస్తాడు. ఇది మొదటి చెడుగు. అంతేగాక అతనికి దుఃఖం కలిగితే బాగుంటుంది, అతని వద్ద పెద్ద సంపద లేకపోతే బాగుంటుంది, భోగవంతుడు కాకపోతే బాగుంటుంది, కీర్తివంతుడు కాకపోతే, ఇతనికి మిత్రులు ఎవరూ ఉండకపోతే, చనిపోయి స్వర్గంలో జన్మించకపోతే బాగుంటుంది అనుకుంటాడు. అంటే ఈ అన్ని విధాల మొత్తం మొదటి నుంచి ఈ 7 విధాల అతను అనుకుంటూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా కోపంతో ఉన్నటువంటి వాడు స్వయంగానే పొందుతాడు అని. ఈ 7 రకాల చెడుగులను కోపంతో ఉన్నవాడు స్వయంగా పొందుతాడు. శత్రువు శత్రువు యొక్క సుగతి పట్ల ప్రసన్నుడు కాడు. భిక్షువులారా, క్రోధంతో ఆవహింపబడిన, క్రోధంతో ఆజ్ఞాపింపబడిన కోపిష్టి శరీరంతో దురాచారం చేస్తాడు. కోపంలో ఉన్నటువంటి వాడు శరీరంతో పాపకర్మ చేస్తాడు. మాటతో చెడ్డ మాటలు మాట్లాడుతాడు, మనసుతో చెడ్డ ఆలోచనలు చేస్తాడు. ఈ విధంగా చెడ్డ పనులు, చెడ్డ మాటలు, చెడ్డ ఆలోచనలు చేసి చనిపోయిన తర్వాత దుర్గతిని, నరకాన్ని పొందుతాడు. ఇంకా ఇలా చెప్పలేదా భిక్షువులారా, శవాన్ని కాల్చిన తర్వాత మిగిలిన కర్ర రెండు వైపుల నుండి కాలి మధ్యలో మైల అంటినటువంటిది ఊరిలో కానీ అడవిలో కానీ ఎవరికీ ఉపయోగపడదు. శ్మశానంలో శవాన్ని కాల్చినప్పుడు మిగిలిపోయిన కర్ర ఊరిలో కానీ అడవిలో కానీ ఎవరికి ఉపయోగపడదు. అంటే ఎవరు దాన్ని ఉపయోగించుకోరు, వదిలిపెడతారు అని. భిక్షువులారా, క్రోధి కూడా అలాంటి వాడే అంటాను. అంటే క్రోధిని అందరూ దూరం ఉంచుతారు అని. భగవానుడు ఇలా చెప్పాడు కనుక నీవు కోపిస్తే భగవానుడు ఉపదేశించిన ధర్మాన్ని పాలించేవాడవు కావు.
కోపానికి బదులుగా తిరిగి కోపిస్తూ నీవు కోపిష్ఠుల కన్నా పెద్ద పాపివై జయించటానికి కష్టమైన యుద్ధాన్ని జయింపజాలవు. శత్రువు వలన చేయబడవలసిన అపకారాల్ని స్వయంగానే చేసుకుంటే శవాన్ని దహించిన తర్వాత మిగిలిన కర్రలాంటి వాడవు అవుతావు. అతడు ఇలా ప్రయత్నించినప్పుడు ఒకవేళ ద్వేషం తగ్గితే మంచిదే, తగ్గకపోతే అతనిలో ఉండే శాంత పరిశుద్ధ గుణాలను స్మరిస్తూ పగను శాంతింపజేయాలి. ఈ విచారమంతా చేసినప్పుడు తనలో ఉండే ఆ కోపం తగ్గిపోతే మంచిదే, కానీ అప్పటికీ తగ్గకపోతే ఎంత శత్రువైనా పగవాడైనా అతనిలో కూడా కొన్ని మంచి గుణాలు ఉంటాయి కదా, ఆ మంచి గుణాలను గురించి స్మరించుకుంటే కోపము శాంతించవచ్చు అని. ఎందుకంటే కొందరికి శారీరక కర్మ బాగుంటుంది, శాంతంగా ఉంటుంది, కానీ వాచిక మానసిక కర్మలు బాగుండవు. అప్పుడు అటువంటి వారి శారీరక కర్మనే స్మరించుకోవాలి. ఆ విధంగా చేయటం వల్ల మనసు శాంతిస్తుంది. కొందరి మాటలు శాంతంగా ఉంటాయి, అతని శాంతభావము అందరికీ తెలుస్తూ ఉంటుంది. కానీ శారీరక కర్మలు మానసిక కర్మలు అశాంతిగా ఉంటాయి. మాటలు బాగానే ఉంటాయి కానీ ఆలోచనలు పనులు బాగుండయి. అప్పుడు అతని మాటలనే స్మరించుకోవాలి. ఆ విధంగానైనా వైరభావము శాంతించవచ్చు అని. ఇక మరికొందరిలో శారీరక కర్మలు బాగుండవు, వాచిక కర్మలు బాగుండవు, కానీ మానసిక కర్మలు బాగుంటాయి. అప్పుడు అటువంటి వారిలో ఉన్నటువంటి ఆ మానసిక కర్మలను ఇతను మంచి ఆలోచనలు గలవాడు అని అతని పట్ల మైత్రి భావన చేయాలి. దాన్ని స్మరించుకుంటే మైత్రి భావన కలుగుతుంది. ఒకడు ఈ మూడింటిలో ఏది కూడా ఒకరిలో ఉండదు. మరి అటువంటి వాడి విషయంలో ఎట్లా అని అంటే అతడి పట్ల కరుణ చూపించాలి. ఏ విధంగా కరుణ అంటే, ఇప్పుడు ఇతడు మానవలోకంలో ఉన్నప్పటికీ కొన్ని దినాల తర్వాత 8 మహానరకాలను 17 ఉత్సద నరకాలను పొందుతాడు కదా అని కరుణ చూపించాలి. ఎందుకనగా కరుణ వలన కూడా పగ శాంతిస్తుంది. ఇప్పుడు ఇతడు మానవలోకంలో ఉన్నాడు కానీ ఈ మూడు బాగలేనటువంటి వాడు.
ఏది శారీరకమైన కర్మలు, మాటలకు సంబంధించిన కర్మలు, మనసుకు సంబంధించిన కర్మలు బాగాలేనటువంటి వాడికి నరకము తప్ప ఇంకొక గతి లేదు అని. ఇప్పుడు మానవుడుగా ఉన్నాడు కానీ చచ్చి వీడు నరకంలో పుడతాడు కదా అని అతని పట్ల జాలిని చూపినట్టయితే ఆ జాలి వల్ల, ఆ కరుణ వల్ల పగ శాంతించవచ్చు అని. కొందరికి ఈ మూడు ధర్మాలు శాంతంగా ఉంటాయి, కొందరిలో ఈ మూడు శాంతంగా ఉంటాయి. అటువంటి వారిలో నీకు ఏది నచ్చితే దాని మీద మనసును నిలపవచ్చు. దీని ఉద్దేశాన్ని స్పష్టం చేయడానికి అంగుత్తర నికాయం యొక్క 5వ భాగంలో గల ఈ ఆఘాత ప్రతివినయ సూత్రాన్ని విపులంగా వ్యాఖ్యానించుకోవాలి. దీన్ని ఇంకా స్పష్టం చేయడానికి అంగుత్తర నికాయ యొక్క 5వ భాగంలో ఒక సూత్రం ఉన్నది, దాన్ని విపులంగా తెలుసుకోవాలని అంటున్నాడు. ఆయుష్మంతుడా, పగను తొలగించడానికి ఈ 5 మార్గాలు ఉన్నాయి. వాటి వలన భిక్షువులో కలిగిన పగ శాశ్వతంగా తొలగిపోతుంది. ఇలా అభ్యసించాక కూడా ఇంకా ద్వేషం జనిస్తే తనకు తాను ఇలా ఉపదేశించుకోవాలి. ఒకవేళ నీకు నీ పగవాడు దుఃఖాన్ని కలిగించటం తన వశంలో ఉంది కాబట్టి కలిగించాడు, కానీ నీవు అతని వశంలో లేని నీ చిత్తంలో కోపాన్ని దుఃఖాన్ని ఎందుకు కలగనిస్తావు? ఇప్పుడు నీ పగవాడు నీకు దుఃఖాన్ని కలిగించిండు, అది అతని స్వాధీనంలోని విషయం, నీ అధీనంలోని విషయం కాదు. ఎవడైనా నిన్ను తిడతాడు అనుకో, అది నీ చేతిలో ఉన్నదా? తిట్టేవాడు ఎందుకు తిడతాడో అది వాడికే తెలియాల. కానీ నీ చిత్తం మాత్రం నీ వశంలో ఉన్నదా, అతని వశంలో లేదు కదా. నీ వశంలో ఉన్న చిత్తంలో నువ్వెందుకు క్రోధాన్ని కలిగిస్తావు, కలిగించుకుంటావు? అది నీ వశంలో లేదు అతడు తిట్టడం, కానీ ప్రతిక్రియ చేయటం నీ చేతిలో ఉన్నది కదా, దాన్ని ఎందుకు నువ్వు వశంలో ఉంచుకోవు అని చెబుతూ ఉన్నాడు. ఇక్కడికి ఈరోజు చాలు.